నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో వచ్చేసి గెట్లు కోసేటప్పుడు తీసిన వీడియో. అయితే గెట్లు కోసేటప్పటికి కొంచెం మందు స్ప్రే చేయించిన మందు స్ప్రే చేయించినాం. దాదాపుగా కొంచెం అందరికంటే కొద్దిగా తక్కువే మందు కొట్టిస్తాము. మందు చల్లడం కూడా అందరికంటే కొద్దిగా తక్కువనే కట్ చల్లిస్తాము. ఇంకా నెక్స్ట్ ఇయరు వస్తే కనుక ఆవులు కూడా ఆపించుకోవాలని చూస్తున్నాము. కొంచెం ఇంకా తక్కువ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయాలనేది అయితే ఉంది.
ఉమ్.
మార్నింగ్ కాబట్టి మంచు కూడా చాలా ఉంది లోపల. ఈ ఈ ఆకు ముడత వచ్చిందంటే కనుక చేనంతా తెల్లగా తెల్లగా అయిపోయి కంకి మొత్తం పోతుంది.
అంతేలే మళ్ళా. అంతే.
కంకి అంతా తెల్లగా అయిపోతుంది, తాళవుతుంది మొత్తం. ఇక ఈరోజు వచ్చేసి ఒక మంచి స్టోరీ అయితే చెప్తాను, కాకపోతే లాస్ట్ చెప్తాను. ఇది చూడండి, పురుగు అట్లా లోపల ఉంటుంది, ఆకు ముడత లోపల ముడుచుకొని ఉంటుంది కదా ఆకు, ఆ దాంట్లో ఉంటుంది ఈ పురుగు.
డోన్ ఉంది, మందులు తెచ్చుకున్నావు.
ఇక ఎక్కువైతే లేదు కదా అని చెప్పేసి అదొకటే కదా కనిపించింది అని ఇంకా కొట్టియలేదు మందు అయితే, అది కూడా ఉండదులే అని చెప్పేసి. డ్రోన్ అయితే పక్కనే ఉంది దగ్గరలోనే, అందుకు మందులు కూడా తీసుకొచ్చుకున్నాము. ట్రాక్టర్లోనే వచ్చినాము కదా, అందుకు మందులు కూడా తీసుకొని వచ్చినాము. డ్రోను పక్క చేను వాళ్ళకు కుడుతుంది. ఈ ఇయర్ అయితే మొ కొట్టినప్పుడు ఒకసారి అయితే డ్రోన్తోనే కొట్టించినాము. ఆ వీడియో కూడా పెడతాను. నాకున్న కొన్ని రీజన్స్ వల్ల నేను వీడియోస్ అయితే తొందరగా పెట్టలేకపోతున్నాను. సారీ. నా వీడియోస్ రెగ్యులర్గా చూసేవాళ్ళు అడుగుతున్నారు లేట్ అవుతుంది వీడియోస్ అని.
ఓహో అని.
ఇప్పటి నుంచి రే వీడియోస్ డే బై డే అయితే పెట్టాలని అయితే ట్రై చేస్తాను కంపల్సరీగా. నా వీడియోస్ కోసము వెయిట్ చేసే పది మంది కోసమైనా చేస్తా కంపల్సరీ. ఇప్పుడైతే భోజనానికి లేసినారు. ఏమిది కొంచెం ఉంది, అందుకు కోసేస్తుంది ఆయనత గెట్టు. కాళ్ళు కడుక్కోవడానికి కాలువల కాలువ మా చేనికి పక్కనే గెట్టు అవతలనే ఉంది కాలువ. కాలువ కాళ్ళు కడుక్కోవడానికి పోతే బాగున్నాయి ఫ్లవర్స్ అని తెంచినాను. బాగున్నాయి కదా.
ఇట్ట చేసిన పనిని గుర్తించకుండా మాట్లాడబాకండి అయ్యా. మీరేమీ నా ఆకలి తీర్చాల్సిన అవసరం లేదు.
మాట్లాడబాకండి అయ్యా.
మధ్యాహ్నానికి గోంగూర పప్పు అన్నము తిన్నాము.
రా పప్పు.
తినేసిన తర్వాత ఈ వీడియో తినేసిన తర్వాత చేనులో పోకుండా ఈడ కూర్చున్నాను అట్టసంగా. వాళ్ళు కూస్తున్నారు. కొంచెం సేపే కూర్చోగలిగినాను. ఇంకా మళ్ళీ వచ్చేసినాను చేను దగ్గరికి. ఇదంతా గెట్లు గడ్డి చాలా ఎక్కువ ఉంది.
ఆడ బయట పోతున్నారు.
మొత్తము గడ్డంతా పోయింది. తిరగడానికి ఇబ్బందిగా ఉంటుందని మొత్తం కోపించేసినాం.
నేను.
జడ్జి కాడికి మంచి.
కొడివేలు బాగా దిగాలని అట్లా నూరుతారు కొద్దిసేపు చిన్న రాయి పెట్టుకొని. ఈ గడ్డి ఫుల్గా ఉన్నందుకు కింద నీళ్ళు తీసుకురమ్మని చెప్పినారు. ఎక్కువ ఉన్నందుకు కింద పడతానేమో మెల్లిగా నడుచుకుంటూ వస్తాను, జారుతుందేమో అని. ఇదైతే అయిపోయే ముందర ఇంకా అందరు కలిసి ఒకే చోట వస్తున్నారు.
నాకేం తెచ్చుకుంటారు? బయటకు పోతే మనం ఏం
ఓ my.
మాకొచ్చిన కూలోళ్ళు కాక వేరే వాళ్ళు కూడా ఎక్కినారు. ట్రాక్టర్ నిండా ఫుల్గా గడ్డి వేసుకున్నారు. మాకొచ్చిన కూలోళ్ళు ఒకరు మోపేసుకుంటే గడ్డి మోపు, మిగతా వాళ్ళు నలుగురు వేసినారు నాలుగు మోపులు. ఇంకా కొన్ ఒకళ్ళు మాత్రం కట్టెలు కూడా పేర్చుకున్నారు, కట్టెలు కూడా తెచ్చుకున్నారు. వీడియో అయితే నేను ట్రాక్టర్లో లోపల కూర్చొని తీస్తున్నా, గడ్డి మీదనే కూర్చొని. ఇది మంగళేటి కాలువ.
కోసినాక కొడితే ఇంకా బాగా.
ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక గ్రామంలో ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను ప్రజలను అమాయకులను చేసి వాళ్ళ వాళ్ళని మోసగించి వాళ్ళ దగ్గర డబ్బు లాక్కొని డబ్బు సంపాదించాడు అనమాట. అదే గ్రామంలోనే ఒక మోసగాడు ఉండేవాడు. అతను ధనవంతులను మోసగించి డబ్బు సంపాదించి బతుకుతూ ఉండేవాడు. వానికి ధనవంతుణ్ణి ఎలాగైనా మోసం చేయాలని చాలా కాలం నుంచి ఉంది. అందుకని ఒకనాడు ద మోసగాడు ధనవంతుని దగ్గరకు వచ్చి ఒక నగ తాకట్టు పెట్టి వంద రూపాయలు అప్పు తీసుకున్నాడు. తర్వాత నాలుగు రోజులకి డబ్బు తీసుకుని పోయి ధనవంతునికి ఇస్తూ, మీకు అనవసరంగా శ్రమ కల్పించాను, మీ డబ్బుతో అవసరం రానేలేదు అన్నాడు. ధనవంతుడు డబ్బు ఎంచుకొని చూస్తే ఇరవై రూపాయలు ఎక్కువ ఉన్నాయి. వడ్డీ క్రింద ఇరవై ఇచ్చావే, నేనంత ఆశ పాతుకుని అనుకుంటున్నావా అన్నాడు ధనవంతుడు. వెంటనే మోసగాడు ఏమన్నాడంటే, నేను మీ డబ్బే మీకు ఇచ్చానండి, అదేమన్నా పిల్లల్ని పెట్టిందేమో అన్నాడు. ధనవంతుడు అమాయ మోసగాన్ని అమాయకుడు అనుకుని మారు మాట్లాడకుండా డబ్బు తీసుకొని డబ్బు తీసుకున్నాడు, నాకు ఇచ్చేసాడు తిరిగి. కొంతకాలం గడిచిన తర్వాత ఆ మోసగాడు ధనవంతుని దగ్గరికి వచ్చి, నా కూతురు పెళ్ళండి, వెయ్యి రూపాయలు అప్పుగా ఇవ్వండి, ఐదు నెలలలో తీర్చేస్తాను అన్నాడు. ధనవంతుడు ఏమీ తాకట్టు పెట్టుకోకుండానే అతనికి వెయ్యి రూపాయలు ఇచ్చేసినాడు. ఐదు నెలలకి ఇస్తానన్న మోసగాడు ఐదు నెలలు పోయింది, ఆరు నెలలు కూడా పోయింది. ఇక డబ్బే తిరిగి ఇవ్వలేదు. ధనవంతుడు మోసగాన్ని పిలిపించి అడిగితే, ఏం చెప్పమంటారు, నా పిల్ల పెళ్ళి అయ్యేలోపే తమరిచ్చిన డబ్బు కాస్త చచ్చి ఊరుకుంది. దహనం కూడా చేశాను. పిల్ల పెళ్ళి ఎలాగో తెలియడం లేదు అన్నాడు దిగులుగా. ధనవంతుడు వెంటనే కోపంతో, డబ్బెక్కడన్నా చస్తుందా, మోసం అన్నాడు. వెంటనే మోసగాడు, బాబుగారు పిల్లల్ని పెట్టేది ప్రతిదీ చస్తుంది, ఎవరినన్నా అడగండి అన్నాడు మోసగాడు. మోసం చేయాలనుకున్నాడు ధనవంతుడు, తనే మోసపోయినాడు. ఈ స్టోరీ అయితే చాలా కాలం క్రితటిది. ఇప్పుడైతే ఇంకా టెక్నాలజీ పెరిగిపోయింది, ఇంకా చాలా మోసాలు జరుగుతూనే ఉన్నాయి. సోషల్ మీడియాల ద్వారా, ఇంకా ఫేస్బుక్, వాట్సప్, ఫోన్ హ్యాక్ చేయడము, ఇంకా చాలా ఫో ఫోన్పేలో కూడా మోసం చేస్తున్నారు ఇప్పుడు. ఫోన్పే చేసేటప్పుడు కూడా. నాకు అర్థమైంది ఏమంటే, మోసం చేయాలనుకోవద్దు, మనం మోసపోవద్దు. మన ఇందాక నేను మంగళేటి కాలువ అన్నా కదా, ఇదైతే కుమ్మరకట్ట అండి. ఇలా మేము ఏం మోసపోయినాము అనేది మాత్రం ముందు రాబోయే వీడియోస్లో అయితే చెప్తాను. ఇదైతే మా ఊరు గుడి, ఇందాక కనపడింది కదా.
నిదానంగా రారి, నిదానంగా, నిదానంగా రారి.
నిబ్బరంగా రారు.
వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో ఎట్లా ఉంది అనేది మాత్రం కమెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఊరి దగ్గరికి అయితే వచ్చినాము. చివరిగా ఒక మాట, మోసం చేయొద్దు, మోసపోవద్దు, చెడబకుర చెడేవు. బాయ్.